అందరికీ ముందుగా గంధం అమావాస్య శుభాకాంక్షలు అండి. రోజు అమావాస్య కాబట్టి మేమైతే ఉగాది అయిపోయిన తర్వాత ఇలా పళ్ళు అనేది పంచుతామండి. ఈ అమావాస్య కొంతమందికి రాత్రులు పడుతుంది, కొంతమందికి పగలు పడుతుంది అనమాట. మాకు అండ్ మా అమ్మ వాళ్ళకి కూడా ఇది పగలనేది ఈ పండుగ అనేది ఉంటుందండి. అమావాస్య రోజు అయితే మేము ఇలా చేస్తామండి. ముందుగా పాలకాయలండి, దీనికి మెయిన్ ఇంపార్టెంట్. బియ్యం పిండి, బెల్లం, నువ్వులు ఈ మూడు రకాలతోని చేసిన పాలకాయలండి. ఇంకా జావ కూడా వండుతామన్నమాట మార్నింగ్. చెంబులకి మేమైతే ఇలా ముంతలకైతే ఇలా కడతామండి. ఆ పువ్వులు పేర్లు మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. అండ్ మా సైడ్ ఏంటంటే గొల్లక్ష్మి పూలు, తర్వాత మూడు వారాల పువ్వులు అనేసి దానికి ఒక పేరు అండి. ఆ పేరు తెలిస్తే కనుక ఫ్లవర్ పేరు నాకు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. సో ఇంకా అదే అమావాస్య రోజు అయితే ఇంకా పటికి బెల్లము కట్టేసి ఇంటి ముందు అయితే ద్వారబంధం దగ్గర ఇంక ఇలా అయితే కడతారనమాట. అలా బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, దీనికైతే ఇంకా 1 ఇయర్ వరకు ఇలానే ఇంకా పెట్టేస్తాము. ఇంకా మా హస్బెండ్ అయితే పైన కట్టేస్తున్నారండి. సో మీరు ఎంతమంది ఈ రోజు అమావాస్య రోజు ఇలా చేశారనేది కంపల్సరీ షేర్ చేయండి. అలానే ఉప్పు అండి, అది కూడా గడ్డుప్పు అంటారు కదా, కల్లుప్పు. ఆ కల్లుప్పు అయితే మొత్తం కట్టేసి ఇంకా కొబ్బరి చెట్టుకైతే ఇలా కట్టామన్నమాట. సో అదే అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పేరెంటాలకైతే మా ఇంటికి పిలిచేసి వాళ్ళకైతే ఫలదానం అనేది ఇస్తాము. ఇలా పళ్ళు ఇవ్వడము అలానే పళ్ళు అందుకోవడం అని కూడా చాలా అదృష్టం అండి. సో నేనైతే 2 సార్లు కూడా ఉన్నాను. సంక్రాంతికి రోజు కూడా ఇంకా పళ్ళు అనేది ఇచ్చాము. అలానే గంధం అమావాస్య రోజు కూడా ఇంకా పళ్ళు అనేది ఇచ్చామన్నమాట. ఈ అమావాస్య రోజు సండే అయితే పడింది కాబట్టి నో నాన్ వెజ్ అనమాట. ఓన్లీ వెజ్తో ఈ రోజు అయితే సరిపెట్టేసుకుంటున్నాము. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.